హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. చూసాం కదండి, ధర్మం యొక్క గొప్పతనం ఏంటనేది చూసాం కదా, సత్యం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. ఎప్పుడైతే సత్యాన్ని పట్టుకుని ఉంటామో ధర్మం కూడా మనని వదలదు. ఎప్పుడూ కూడా ధర్మం మనతోనే ఉంటుంది, ధర్మం నిలు నిలుస్తూనే ఉంటుంది. అందువల్ల ఎప్పుడూ సత్యాన్ని విడనాడకండి. ఇదే ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇటువంటి సందేహాలన్నిటికీ కూడా, ఆయన అడిగేటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా, జనమేజయుడు అడిగిన ప్రశ్నలకి వ్యాసుల వారు ఈ రకంగా చెప్తున్నారు. నాయనా జనమేజయ, ఏమి చెప్పమంటావు? ఇందులోని సందేహించడానికి ఏమీ లేదు. నువ్వు అడిగావు బలిచక్రవర్తి విజయం సాధించినట్ట, విష్ణువు సాధించినట్ట అని. ఇందులో సందేహించడానికి లేకపోతే ఆలోచించడానికి అంటూ ఏమీ లేదు. అసలు సందేహం అనేదే లేదు. ఎందుకంటే ఎప్పటికైనా కూడా బలిచక్రవర్తే విజయాన్ని సాధించినట్టు. ఎందుకంటే ధర్మాన్ని తప్పకుండా సత్యంతో తనకు ఉన్నది మొత్తము తనకి తాను సైతము అతపాతాళానికి తొక్కుకుపోయాడు. అన్నిటినీ కూడా త్యజించాడు, త్యాగం చేశాడు. అందువల్ల ఆయనే గొప్పవాడు అని చెప్పి శ్రీ మహావిష్ణువు మోసం చేశాడు. వామనుడిగా వచ్చి మోసం చేశాడు. అందుకోసమనే ఆయన ద్వారపాలకుడుగా కూడా ఉన్నాడు అని చెప్పడం జరిగింది. ఈ సకల ధర్మ అంటే అన్ని ధర్మాలకి కూడా మూలమైనటువంటిది ఏదయ్యా అంటే అది సత్యం మాత్రమే తప్ప ఇంకొకటి ఏదీ లేదు. అయితే ఈ యొక్క దేహదారులందరూ కూడా, అంటే ఈ యొక్క దేహాన్ని పాంచభౌతికముతో కూడుకున్నటువంటి పాంచభౌతిక దేహాన్ని మనం ధరించంగానే ఏమవుతుందంటే ఈ విషయాన్ని మై మర్చిపోయి మనం అసత్యాన్ని పట్టుకొని, అంటే దాన్ని పట్టుకొని ఉండి ఏ దాన్నైనా ఎదుర్కోవడం అనుకుంటే ఎదుర్కోవడం అనేది దుస్సాధ్యం, ఇది అసాధ్యం అన్నమాట. ఎందుకంటే మానవుడు ఏదో ఒక రూపంలో మాయాశక్తి, మనం ముందే చెప్పుకున్నాం, మాయకి లోబడుతూ ఉంటాడు, ఏదో ఒకలాగా ప్రలోభపడుతూ ఉంటూ మాయాశక్తికి బలి అవుతూ ఉంటాడు, లోబడిపోతాడు అనమాట. అంతటి భయంకరమైనటువంటిది, బలోత్తరమైనటువంటిది ఈ యొక్క మాయాశక్తి. మాయని దాటితే ఇంకేమీ లేదు. కానీ ఆ మాయ అనేటువంటిది ప్రతి జీవిని కూడా కప్పిపెట్టి ఉంచుతూ ఉంటుంది. అదే వ్యాసుల వారు కూడా చెప్పారు, ఎవరైతే ఈ విశ్వం అంతా కూడా ఈ త్రిగుణాలలోని చిక్కుముడితోని చిక్కుకొని ఉన్నటువంటిదే, త్రిగుణం లేనిదే జీవనం లేదు. ఎప్పుడైతే ఈ త్రిగుణం అనేటువంటిది వస్తుందో, త్రిగుణాలు వస్తాయో, త సత్వ రజస్ తమో గుణాలు, ఈ యొక్క రాగద్వేషాలు అన్నీ కూడా పుట్టుకుంటూ వస్తాయి, మోసాలు అన్నీ పుట్టుకుంటూ వస్తాయి. అయితే ఈ యొక్క సత్యమే అప్పుడు ఎప్పుడైతే ఇది చాలా బలవత్తరమైనట్టు అవుతుంది కదా, మనకి ఈ అశాశ్వతమైనటువంటిది ఇదే శాశ్వతమని ఎప్పుడైతే మనం భ్రమపడుతూ ఉంటామో, ఎప్పుడైతే ఈ యొక్క మాయాశక్తికి ఈ త్రిగుణాలలో చిక్కుకొని ఈ రంగు ఈ త్రిగుణాలన్నీ కూడా రంగులు పులుముకుని ఉంటాయో, అప్పుడు మనకేమవుతుంది అంటే సత్యమే మనకి అసత్యంగా లేకపోతే మోసంగా కనబడుతూ ఉంటుంది. అందుకే చూడండి, ఈ రోజులలో సత్యం, ఈ రోజులని కాదు ఎప్పటి నుంచో కూడా సత్యం ఎప్పుడూ కూడా చాలా కష్టపడి దాటాల్సి వస్తుంది అనమాట. అందుకే ఆ సత్యం చెప్పేది సత్యం అనేటువంటిది మోసంగా కనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లోని ఎటువంటి మభ్యపెట్టడాలు ఏమీ ఉండవు కదా. సత్యం ఎప్పుడూ కూడా టీవీగా నిఠారుగా నిల్చుని ఉంటుంది, ఘాటుగానే ఉంటుంది. సత్యవంతుడు ఎప్పుడూ కూడా, ధర్మశీలుడు ఎప్పుడూ కూడా ధైర్యంగా నిల్చుని గట్టిగా నిలబడి ఛేదించడానికే, అసత్యాన్ని ఛేదించడానికే స్ట్రాంగ్గా నిలబడతాడు.
అందువల్ల ఈ యొక్క సత్యం అనేటువంటిది చాలా కష్టంగా ఉంటుంది మాయాశక్తికి లోప. అంత సత్యంగా మాట్లాడినప్పుడు ఇప్పుడు సత్యం నిలవాలి అంటే ఇప్పుడు మనకి పూర్వీకులు చెప్పారు, పెద్దలు చెప్పిన మాట ప్రకారము ఈ యొక్క సత్యము గుమ్మం దాటే లోపలే అసత్యము ఊరంతా తిరిగి వస్తుందంట. సత్ అసత్యము మో మాయపూరితంగా మోసపూరితంగా ఉంటుంది కాబట్టి అందరికీ అది బాగా త్వర త్వరగా లోపలికి ఎక్కేస్తూ ఉంటుంది, తీయ తీయని మాటలు కాబట్టి. అందువల్ల ఇది త్వరగా వెళ్ళిపోతుంది, సత్యము మోసపోబడుతుంది. మరి దీనికి ఏమి చెయ్యాలి అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.